కార్తీక మాసంలో 7వ రోజు. ఈ రోజున కార్తీక మాహాత్మ్యాన్ని చెబుతూ వశిష్ఠ మహర్షి ఎలా విష్ణువుని పూజించాలి అనే అంశాన్ని ప్రధానంగా చెప్తున్నారు. కార్తీక మాసంలో భక్తితో కమలాలతోటి స్వామిని కనుక పూజిస్తే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మికి నారాయణుడు అంటే ఇష్టం, పద్మాలు అన్నా ఇష్టం. కనుక నారాయణుణ్ణి పద్మాలతోటి కనుక పూజ చేసినట్లయితే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే తులసి జాజిపూలతోటి అర్చన చేస్తే మళ్ళీ జన్మంటూ వాడికి ఉండదు. ఒక్కొక్క పుష్పంతో చేస్తే ఒక్కొక్క మహిమ ఉంటుంది. ప్రధానంగా కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని మారేడు దళాలతో పూజించాలి. అలాగే పరమేశ్వరుణ్ణి తులసి దళాలతో కార్తీక మాసంలో పూజించాలి. ఆయనకి చాలా ఇష్టమైంది కనుక. ఎవరికి ఇష్టము? పరమేశ్వరుడికి. పరమేశ్వరుడికి నారాయణుడు అంటే ఇష్టం, నారాయణమూర్తికి తులసి అంటే ఇష్టం కనుక కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి తులసి దళాలతోనూ మారేడు దళాలతో విష్ణువుని అర్చించాలి. అలా అర్చించినట్లయితే ఏం జరుగుతుంది? భూయో నజాయతే, మళ్ళీ వాడికి జన్మ లేదు. అలాగే పండ్లని దానం చేయాలి. మనకు ఉన్నంతలో ఏ పండు లభ్యమైతే ఆ పండుని దానం చేయాలి. ధాత్రీయమూలే తు దృష్ట్వా ధృత్వా విష్ణుం, ఉసిరిగ చెట్టు కింద కార్తీక దామోదరుణ్ణి పూజ చేయాలి. అలా చేసినట్టయితే వాణ్ణి ఎవరు తేరిపార చూడలేరు. ఇందులో అసలు విచారణే లేదు అన్నాడు. అలాగే సాలగ్రామ అర్చనం చేయాలి. కార్తీక మాసానికే ఊర్జమాసము అని మరొక పేరు కూడా ఉంది. అలాగే ఈ కార్తీక మాసంలో సాలగ్రామార్చనం చాలా విశేషమైనటువంటిది. సాలగ్రామాలు గండకీ నదిలో దొరుకుతాయి. అవి చాలా విధాలుగా ఉంటాయి. కొన్ని ఉగ్రములుంటాయి, కొన్ని శాంతములుంటాయి, కొన్ని నారసింహం, సుదర్శనం, సంతాన గోపాలం, రామం, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. వాటిల్లో మంచి శ్రేష్టమైనటువంటి సాలగ్రామాలని ఉసిరిగ చెట్టు కింద పూజ చేయాలి. అలా పూజ చేసినట్టయితే సవైకుంఠపురం ప్రాప్య, వైకుంఠానికి వెళ్ళి విష్ణువుతో సహా ఆనందపడుతూ ఉంటాడు. వీటన్నిటికంటే సూక్ష్మమైన మార్గం అందరూ చేయగలిగింది ఒక్కటుంది. కార్తీక మాసంలో విష్ణుమూర్తి సన్నిధికి ఎవరైతే మామిడాకులతో తోరణం కడతారో వాడు ఉత్తమమైన మార్గానికి వెళ్ళిపోతాడు, మోక్షానికి వెళతాడు. అలాగే అలంకారానికి వాడు అరటి చెట్లను కూడా కడుతున్నారు స్తంభాలకి. సరే, మామిడి మండలు ఎలాగో శుభానికి కట్టుకుంటాము. ఆ అరటి చెట్లతోటి పూజ చేసినా సరే, అరటి చెట్లతో అలంకారం చేసినా, పూలతో మండపాన్ని అలంకారం చేసినా కూడా వాళ్ళకి అశ్వమేధ ఫలం చేసినటువంటి ఫలితం వస్తుంది.
కార్తీక మాసంలో విశేషంగా దానం, దీపదానం అయింది. ఇవాళ వస్త్రదానం గురించి చెప్తున్నారు. ఎందుకని వస్త్రదానం చేయాలి అంటే ఈ నెలలో చలి ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రవేశించినప్పటి నుండి చలి మొదలవుతుంది. తులలోనే మొదలవుతుంది, వృశ్చికంలో వృద్ధి పొందుతుంది. తులాయాం జాయతే శీతం అన్నారు. ఇది మకర రాశికి వచ్చేసరికి మకరాకృతిని పొంది మెల్లగా తగ్గుతూ ఉంటుంది. అలా చలికాలంలో బాధపడేటటువంటి వాళ్ళకి వస్త్రాన్ని కనుక దానం చేస్తే అశ్వమేధ అయుతము 10,000 అశ్వమేధ యాగాలు చేసినంతటి ఫలాన్ని వస్తుంది. కార్తీక మాసంలో విష్ణుమూర్తి యొక్క దేవాలయాల పైన జెండాలను ఎగరవేయటం అనేది ఒక గొప్ప విషయం. ఈ జెండాలు ఎగరవేయటం అనే సంప్రదాయం మనకి పూరి జగన్నాథంలో బాగా కనపడుతుంది. ఆ శిఖరం నిండా చిన్న జెండాలు, పెద్ద జెండాలు రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంటాయి. ఆ ప్రాంతంలో వాళ్ళు కష్టాలు వస్తే జెండా మొక్కుకుని ఆ జెండాలతో స్వామిని పూజిస్తారు, అలంకరిస్తారు. ఇప్పుడు కూడా కొన్ని దేవాలయ శిఖరాలపైన జెండాలు మనకు కనపడుతున్నాయి. అలా జెండాని ఈ కార్తీక మాసంలో తప్పకుండా స్వామి యొక్క సన్నిధి పైన ఎగురవేయాలి. అతసి పుష్పాలు, అవిసి పువ్వులతోటి పూజ చేయాలి. అవిసి తెలుపు, నలుపు రెండు రకాలుగా ఉంటుంది. వేటితోనైనా సరే చేస్తే యజ్ఞాలు 1000 యజ్ఞాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. తులసి కోట ముందు గోమయంతో చక్కగా అలికి స్వస్తిక్కు, శంఖము, చక్రము, పద్మము మొదలైనటువంటి వాటితో ముగ్గులు వేయాలి. అలాగే అలా చేసిన వాళ్ళ యొక్క ఫలితము ఎంతటిది అని చెప్పటానికి బ్రహ్మణాపి నశక్యతే. తులసి ముందు చక్కగా గోమయంతో అలికి ముగ్గులు వేసిన వాళ్లకు వచ్చే పుణ్యాన్ని బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడుట, అంత ఫలితాన్ని ఇస్తాడు. కార్తీక మాసంలో విష్ణువుని అర్చించాలి. పరమేశ్వరుని ఎలా అర్చించాలి మరి? పరమేశ్వరుణ్ణి జిల్లేడు పూలతో కనుక అర్చించినట్లయితే పూర్ణమైనటువంటి ఆయుర్దాయం, నిండు నూరేళ్లు బ్రతికే అవకాశం ఉంటుంది. ఈ జిల్లేడు పూలతోటి వినాయకుడికి అర్చనలు కనపడుతున్నాయి. దక్షిణాది ప్రాంతంలో పరమేశ్వరుడికి కూడా శివాలయాలలో ఈ జిల్లేడు పూలతోటి మాలలతోటి అలంకరిస్తారు. ఆ తరువాత కార్తీక మాసంలో ఈ అలంకారం చేయటం, హరిమందిరంలో మల్లికా పుష్పాలతోటి మాధవుణ్ణి పూజ చేయాలి. అలా చేస్తే సూర్యుడు రాగానే చీకటి విడిపోయినట్లు పాపాలన్నీ నాశనాన్ని పొందుతాయి. తులసి గంధంతో స్వామిని అర్చించాలి. కొంచెం ముద్దుగా ఉన్న తులసి మొదలు భాగం కానీ కొమ్మలు కానీ తీసుకుని అరగతీసి ఆ గంధంతో కనుక విష్ణుమూర్తిని అర్చిస్తే పాపాల నుండి విముక్తుడై విష్ణు పదాన్ని పొందుతాడు.
కార్తీక మాసంలో ప్రధానంగా అన్నదానం చేయాలి. ఇప్పుడు అందుకే అన్న సమారాధనలు ఎక్కువ జరుగుతున్నాయి, ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. ఈ అన్న సమారాధన వలన వచ్చేటటువంటి పుణ్యం చెప్పటానికి వీలు లేనటువంటిది. అందుకే అన్ని దానములలో అన్నదానమే మిన్న కన్నవారి కంటే ఘనులు లేరు అన్నారు వేమన గారు. అలాంటి అన్నదానం చేయాలి. ఈ తిలదానం, నదీ స్నానం, బ్రహ్మసత్రంలో భోజనం, అన్నదానం, ఈ నాలుగు కార్తీక మాసంలో చేయవలసినటువంటివి. నువ్వులు దానం చాలా తేలిక. ఒక రూపాయి పెట్టుకుంటే చెంచాడు నువ్వులు వస్తాయి. దానం చేస్తే విష్ణుమూర్తి సంతోషిస్తాడు, తద్వారా మనం సుఖాన్ని పొందుతాం. ఈ కార్తీక మాసంలో స్నానం కానీ దానం కానీ చెయ్యనటువంటి నరాధముడు లేక స్త్రీ కానీ వాళ్ళు గాడిద జన్మ ఎత్తుతారు. మరి గాడిద జన్మ ఎత్తితే ఏం చేస్తారు? ఇక బరువులు మోస్తూ తిట్లు తింటూ దెబ్బలు తింటూ ఉంటారు. కడిమి పూలతోటి భక్తవత్సలుడైనటువంటి పరమాత్మను అర్చిస్తే సూర్యమండలాన్ని భేదించుకుని స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. మొగలి పువ్వులతోటి కార్తీక మాసంలో పూజ చేస్తే వేద వేదాంగ పారంగతుడవుతాడు. ఎందుకంటే మొగలి పువ్వు మంచి సువాసన. ఈ సౌరభము ఎవరికి ఉంటుంది అంటే వేదాలు చదివిన వాళ్లకు ఉంటుంది. వేద విజ్ఞానానికి ఆ సౌరభము ఉంది కనుక వేద వేదాంగ పండితుడవుతాడు. మనము 30 రోజులు పూజ చేయలేకపోతే, స్నానం చేయలేకపోతే, దానం చేయలేకపోతే ఫలితం ఏమిటి? కార్తీకే భానువారేతు. పోని కార్తీక మాసంలో ఆదివారం రోజున మీరు స్నానం చేయండి, దాని వలన పుణ్యం వస్తుంది. నెలంతా స్నానం చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందో ఒక్క ఆదివారం స్నానం చేసినా అంతటి పుణ్యం వస్తుంది. ఇవాళ అందరూ యాంత్రిక జీవనానికి అలవాటు పడ్డారు. వృత్తి కోసంగా పొద్దున్నే వెళ్ళి రాత్రి వరకు వాళ్ళ వృత్తి ఉద్యోగాలు నిర్వహిస్తున్నారు. ఆదివారం ఎలాగూ సెలవు దినం కనుక ఆ రోజైనా కనీసం స్నానం చేస్తే వాళ్ళందరూ కూడా ముక్తికి వెళ్ళటానికి ఎంతో అవకాశం ఉంటుంది. రాబోయే యుగంలో ఉండేటటువంటి వాటిని మహర్షులు వెనకే గ్రహించి మనకి వెసులుబాటు కోసంగా వ్రత నియమాలు ఎంత కష్టంగా ఉన్నా అంత సరళంగా మళ్ళీ ఉపాయాలు చెప్పారు. ఆ ఉపాయాలలో ఆదివారం స్నానం చేసి కార్తీక మాహాత్మ్య ఫలాన్ని నెల రోజులు స్నానం చేసినటువంటి పుణ్యాన్ని పొందే అవకాశాన్ని ఇచ్చారు. ఆద్యంతిమే మధ్యమే చ, కార్తీకం ప్రారంభంలో కానీ, కార్తీకం మధ్యలో కానీ, కార్తీకం చివరిలో కానీ స్నానం చేస్తే 3 సార్లు, లేదు 3 సార్లు చేయలేకపోతే మొదలు మధ్య చివర విడివిడిగా కానీ స్నానం చేస్తే కార్తీక మహాత్మ్యాన్ని వింటే వాడికి పాపం పోతుంది. కార్తీక మాసంలో దీపాలు చూసి ఆనందపడాలి, అసూయపడకూడదు. ఎవరైనా ధనవంతుడైన వాడు కార్తీక పూర్ణిమ రోజును సోమవారం రోజును చక్కగా దీపాలతో అలంకారం చేస్తే ఆ దీపాలను చూసి ఆనందపడ్డవాడికి పుణ్యం వస్తుంది, ఆనందపడని వాడికి పాపం వస్తుంది.
ఇలా కర్మణ మనసా వాచ, వాక్కుతోటి కానీ కొంతమంది మాట్లాడలేని వాళ్ళు ఉంటారు, చేత చక్కగా దీపారాధన ప్రమిదలో నూనె వేసి ఒత్తులు వేసి సిద్ధం చేయొచ్చు, మనస్సుతో భావన చేయొచ్చు. ఇలా కనుక ఎవడైతే భక్తితోటి అచ్యుతుణ్ణి గంధ పుష్పాలతోటి చక్కగా అలంకరించి అర్చిస్తాడో వాడికి మంచి ఉత్తమ జన్మ వస్తుంది. కార్తీక మాసంలో కేశవస్యాగ్రే యోజపం న సమాచరేత్. కార్తీక మాసంలో కేశవ సన్నిధిలో ఎవడైతే కనీసం జపం కూడా చేసుకోడో, ఇక్కడ జపం చేసేటప్పుడు ప్రాతకాలం అనే నియమం కూడా చెప్పలేదు. వాడు లేచిన తర్వాత శుచి అయి స్నానం చేసి వెళ్ళి జపం చేసుకోమన్నారు. నువ్వు 1000 చేస్తావా 1,00,000 చేస్తావా చెప్పాలా, 108 కనీసం ఒక మంత్రం, అది కూడా చెయ్యలేనివాడు సజంబుకో భవేద్భూమౌ సప్త జన్మసు, వాడు 7 జన్మల పాటు నక్కగా పుడతాడు. ఇక నక్కంటే చెప్పేదేముంది, నక్క వంటి నీచబుద్ధి ఎక్కడా లేదు ప్రపంచంలో. ఎప్పుడైతే నక్కగా పుట్టాడో నీచబుద్ధులన్నీ వస్తాయి, మహాపాపాత్ముడవుతాడు. నక్క జన్మ నుండి ఇంకా కిందకి నీచమైన జన్మలు ఎత్తటమే కానీ ఉత్తమ జన్మ ఎత్తలేడు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాయంకాలం ప్రదోష సమయంలో పురాణాన్ని వినాలి. అయితే శివాలయానికే వెళ్ళి కార్తీక మహాత్మ్యం వినాలండి అక్కర్లేదు. కేశవుడి సన్నిధిలో కార్తీక మహాత్మ్యాన్ని విన్నట్లయితే వాళ్ళు హరిమందిరానికే వెళతారు. అందుకని కార్తీక మాసంలో సాయంత్రం పూట స్తోత్రాలు చదువుకోవటం, చక్కగా కార్తీక మహాత్మ్యం వినటం ఎవడైతే విష్ణు మందిరంలో చేస్తాడో వాళ్ళ తరాలు తరిస్తాయి. వాడు ధ్రువలోకాన్ని కూడా అతిక్రమించి వెళ్ళగలుగుతాడు. స్వర్గాన్ని దాటి ధ్రువలోకం శాశ్వతంగా ఉంటుంది, అది ప్రళయంలో కూడా నశించదు అని విష్ణుమూర్తి ధ్రువుడికి వరం ఇచ్చాడు. అలాంటి లోకాన్ని పొందుతారు అని ఈ అధ్యాయంలో ప్రత్యేకించి విష్ణుమూర్తిని ఏ ఏ పుష్పాలతో అర్చించాలి అనేటటువంటి అంశాన్ని చెబుతూ, పరమేశ్వరుణ్ణి జిల్లేడు పూలతో కనుక అర్చన చేసినట్లయితే ఆయుర్దాయం పెరుగుతుంది అని చెప్పారు. కాబట్టి మల్లెలు మొల్లలు మనం తెచ్చుకోలేకపోతే ఈ జిల్లేడు పువ్వులతో పరమేశ్వరుణ్ణి అర్చించి, ఒక మారేడు దళంతో శ్రీ మహావిష్ణువుని అర్చించి ఆ ఇద్దరి కృపకు పాత్రులై చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లటానికి ఎంతో అవకాశం ఉంది. కనుక ఈ మంచి పనిని చెయ్యటానికి మనం కూడా ఉద్యుక్తులమవుదాం. ఇక రేపటి అధ్యాయంలో వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి మరి ఏ ఏ విషయాలను వివరిస్తారో రేపు తెలుసుకుందాం.